మన శ్రీరంగవరం గ్రామ ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు జరగబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికలలో మన ప్రచారంలో పాల్గొనడానికి మన గౌరవ మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు మన గ్రామానికి ఇచ్చేసారు. ఇప్పుడు మన పదిహేడవ వార్డు అభ్యర్థి తలారి ప్రవీణ్ కుమార్ గారిని, అలాగే పన్నెండవ వార్డు అభ్యర్థి కుండల చంద్ర గారిని, మరి ఇరవై వార్డు అభ్యర్థి మధుకారి వసంత గారిని ఇక్కడ వేదికపై ఆహ్వానిస్తూ, సమయం తక్కువగా ఉన్నందున మన గౌరవ ఎంపీ గారు మన సందేశాన్ని వినిపిస్తారు.
శ్రీరంగవరం ఆడబిడ్డలకు, అన్నలకు, తమ్ముళ్లకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారం. టైం మనకు పది గంటల వరకే కాబట్టి పది నిమిషాలు మాత్రమే ఉంది. పదిహేడవ వార్డు అభ్యర్థిగా ప్రవీణ్ ముదిరాజు గారు, తలారి ప్రవీణ్ ముదిరాజు గారు దండం పెట్టారు. అదేవిధంగా పద్దెనిమిదవ వార్డు అభ్యర్థిగా కుమ్మరి చందర్, పంతొమ్మిదవ అభ్యర్థిగా మరింకాని వసంత ప్రసాద్ వసంత గారు, పోచయ్య గారికి, విక్రమరెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, నాయకులందరికీ కూడా నమస్కారం. నేను మొన్ననే ఒకరోజు ఊరంతా తిరిగిపోయినా, అందరినీ కలిసిపోయినా. అంతకంటే ముందు కూడా ఈ ఎయిర్ ఫోర్స్ పని ఏదో ఇబ్బంది అవుతుందంటే అప్పుడు కూడా అందరినీ కలిసిపోవడం జరిగింది. ఆ సమస్యను పరిష్కారం కూడా కొంత చేయడం జరిగింది. నేను మీ ఆడబిడ్డలకి నేను చెప్పే మాటలు పది మంది కూర్చున్న కాడా, పది మంది కలిసిన కాడా నిజమా అబద్ధమా మీరు తర్కించుకోండి, చర్చించుకోండి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రజలు నమ్ముకోలే, బీఆర్ఎస్ పార్టీ పైసలు నమ్ముకున్నది, డబ్బులు నమ్ముకున్నది, డబ్బులతో ఏదైనా చేయగలమైనటువంటి విశ్వాసం ఉన్న పార్టీ. కానీ నేను అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ఎమ్మెల్యే కాకముందు మంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా పని చేసింది కావచ్చు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తర్వాత ఒక్క రూపాయి పనన్నా ఎమ్మెల్యే గారు చేసిందా గుండెల మీద చేసుకోమని చెప్పమని చెప్పి కోరుతున్నాను. మరి ఆయననే చేయనప్పుడు, ఆయనకే ఆ తాకత్ లేనప్పుడు ఆయన వచ్చి శ్రీరంగవరంలో నా కారు గుర్తుకు ఓటేయండి, నా కౌన్సిలర్ గెలిపియండి, నేను పనిచేస్తా అంటే మనం నమ్మడానికి అంత పిచ్చోళ్ళం. మరి మనం నిజంగా ఉందా? వాళ్ళ చేతిలో అధికారం ఉందా?
లేనప్పుడు ఇవాళ ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్తుండో నా చేతిలో ఏం లేదని, రేపు కూడా ఈ మున్సిపాలిటీలో వాళ్ళు కౌన్సిలర్ గెలిస్తే మా చేతిలో ఏం లేదు, నాకు ప్రభుత్వం సహకరించలేదని చెప్పి అంటారు తప్ప వాళ్ళు మాత్రం పనిచేసే ప్రసక్తి లేదు. ఓటు వేస్తే అది వేస్ట్. ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై రెండేళ్ళు అవుతుంది ఇప్పుడు అధికారంకి వచ్చింది. ఎన్నికల ముందు ఎన్నెన్ని మాటలు చెప్పిండో అవన్నీ ఇవాళ మర్చిపోవడానికి కాదు, కానీ గుండెల్లో పెట్టుకున్నాం మనం. ఇక ఈ ముఖ్యమంత్రి మాటలు చెప్పి కాలం నడుపుతాడు తప్ప పని చేసేవాడు కాదని చెప్పి అర్థమైపోయింది. ఒకవేళ నిజంగానే పని చేసేవాడు అయితే వచ్చిన ఆరు నెలల్లో వచ్చిన ఆరు నెలల్లో ఈ ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే అక్కర ఉండే. ఆయన ఎన్నెన్ని ఆయన ఒక మాట అన్నాడు, ఇట్లా ఓటు వేయండి కాంగ్రెస్ పార్టీకి, అట్లా ముఖ్యమంత్రి అయితే తెల్లారే సంతకం పెడతా. ఏం సంతకం పెడతాడు? పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఉన్న తెలంగాణ ఆడబిడ్డలకు ఓటు బంద్ చేస్తే మా ఇందా కరెంట్ బంద్ చేస్తే వాళ్ళే మీరు. కానీ పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఉన్న ప్రతి ఆడబిడ్డకి తెలంగాణలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఫస్ట్ వీక్ లో మీ అకౌంట్లో పడతాయని చెప్పిన మన వాస్తవమా కాదా? పడ్డాయా ఇరవై ఐదు వందల రూపాయలు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాళ్ళ మాట ఇచ్చి? రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఒకవేళ కనుక ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారంగా ఇచ్చి ఉంటే ప్రతి ఆడబిడ్డ అకౌంట్లో ఇవాళ అరవై వేలు అరవై ఐదు వేల రూపాయలు ఉండేది. ఇవాళ అరవై ఐదు వేల రూపాయలు ఉండేది, ఎందుకంటే జనవరి ఫిబ్రవరి కూడా వచ్చింది కాబట్టి. ఇప్పటికే తెలంగాణ ఆడబిడ్డలకి, శ్రీరంగవరంలో ఉన్న ఆడబిడ్డలకి ఒక్కొక్క ఆడబిడ్డకి అరవై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డాడు. కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే అడగమని చెప్పి నేను కోరుతా ఉన్నాం. పెన్షన్ ఏం చెప్పిండు? రెండు వేల పెన్షన్ సరిపోతలేదు, నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఏ ఒక్కరికైనా నాలుగు వేల పెన్షన్ ఆరు వేల పెన్షన్ వచ్చిందా? ఇస్తాననే నమ్మకం ఉందా? ఇవి ఇయ్యకపోగా కొత్త పెన్షన్ లేవు, కొత్త పెన్షన్ లేవు. భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు, ఒంటరి మహిళకు, అరవై సంవత్సరాల నిండిన పెద్ద మనుషులకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ లేదు. ఎన్ని చదువుకునే పిల్లలకు ఐదు లక్షల రూపాయల విద్యా కార్డు, ఇలా కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటుగా తులం బంగారం, ఆడపిల్ల డిగ్రీ పూర్తి చేస్తే స్కూటీ ఇస్తా, ఉద్యోగం వచ్చేంత వరకు నేను నాలుగు వేల రూపాయలు ఇస్తా. ఏ ఒక్కరికైనా చెప్పినా వచ్చినా?
చివరికి రైతు బంధు కూడా చక్కగా ఇస్తలేడు, రైతు బంధు కూడా చక్కగా ఇస్తలేడు. ఇవాళ ఆయన ఏమంటాడు, నా దగ్గర డబ్బులు లేవు. మరి డబ్బులు లేని ముఖ్యమంత్రి రేపు ఎల్లంపేట మున్సిపాలిటీలో వాళ్ళ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గెలిస్తే డబ్బులు వస్తాయా మనకు? చేస్తారా అభివృద్ధి? మరి చెయ్యని పార్టీకి ఎందుకు వేయాలి? నేను మీ అందరి ఆశీర్వాదంతో గెలిచి వచ్చిన, నాలుగు లక్షల మేరతో గెలిచి వచ్చిన. మొన్న ఈ ఊళ్ళో తిరుగుతున్నప్పుడు ఒక పెద్ద ఆయన, మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్, మా దళిత జాతిని పట్టించుకుంటలేరు, చిన్న చూపు చూస్తుందని చెప్పి అంటాడు. అన్నా నేను అంటున్నా, ముప్పై ఏళ్ళుగా ఏబీసీడీ వర్గీకరణ కోసం దళిత జాతి ఉద్యమం చేసింది, ఎవరన్నా పట్టించుకున్నారా? దేశ ప్రధానమంత్రి హైదరాబాద్కు వచ్చి కృష్ణ నీ డిమాండ్ న్యాయమని చెప్పి ఏబీసీడీ వర్గీకరణ చేసి దళిత జాతికి న్యాయం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. న్యాయం చేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు, అవునా కదా మీరు చెప్పండి. ఇవాళ దేశంలో దేశంలో అంతకుముందు ఏ నగరం పైన కూడా బాంబుల మోతలు ఉండేవి, తెగిపడ్డ కంఠాలు తెగిపడ్డ కంఠాలు, జీవోత్సవాల బతుకున్న వాళ్ళు. మన హైదరాబాద్ లో గోకుల్ చాట్ దగ్గర బాంబులు పేలినాయి. మన హైదరాబాద్ నగరంలో దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర బాంబులు పేలినాయి. హైదరాబాద్ లుంబిని పార్క్ లో బాంబులు పేలినాయి. కానీ వాళ్ళ మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో టెర్రరిస్టులు, సంఘ విద్రోహ శక్తులను ఇవాళ పీక నొక్కి దేశ ప్రజానికానికి శాంతిని, దేశ ప్రజానికానికి భద్రత కల్పించిన మహనీయుడు నరేంద్ర మోడీ, అవునా కదా మీరు కొంచెం చెప్పండి. రేపు రేపు ఈ ఎల్లంపేట మున్సిపాలిటీ ఒక స్మార్ట్ సిటీ, ఎల్లంపేట మున్సిపాలిటీ ఒక అమృత నగరం కింద తెచ్చే సత్తా నా బీఆర్ఎస్ లేదు, నా కాంగ్రెస్ పార్టీకి లేదు. తెచ్చే సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. మీరు ఇవాళ మన ఊళ్ళల్లో అంగన్వాడీ సెంటర్, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వస్తేనే ఇవాళ ఈ ఈ కరెంటు బిల్లు కడుతున్నాం మనం. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వస్తేనే ఎలిగే బలుపు కరెంటు బిల్లు కడుతున్నాం. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వస్తేనే మన గ్రామంలో పనిచేసే సఫాయి కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇస్తున్నమాట. వాస్తవమా కాదా అడగమని చెప్పండి. వీళ్ళని ఏమీ లేదు. చివరికి మనం తింటున్న బియ్యం ఒకనాడు ఎన్టీ రామారావు కిలో రూపాయి బియ్యం ఉండే, కానీ తొమ్మిదేళ్ళు అవుతుంది కదా, ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అవుతుంది. ఆ తొమ్మిది సంవత్సరాలతో తింటున్న ప్రతి గియ్య బియ్యం గింజ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ప్రతి మనిషికి ఐదు కిలో బియ్యం అని చెప్పి మనం చెప్తా ఉన్నాం.
మరి వీళ్ళు మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఏం చేస్తాం? మీ చేతిలో ఏముంది? ఇవాళ నేషనల్ హైవేస్, రైల్వే స్టేషన్లు, రైల్వే లైన్లు, ఎయిర్పోర్టులు, గ్రామాలలో సిమెంట్ రోడ్లు, కాలువలు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తేనే సాధ్యమైంది. కాబట్టి దయచేసి నా శ్రీరంగవరంలో ఉన్నటువంటి ఆడబిడ్డలారా, మా అన్నలారా, తప్పకుండా కమలం గుర్తుకు ఓటేసి ఏంది కమలం గుర్తుకు ఓటేసి గెలిపించండి. అది ఆర్టీసీ బస్ అయినా, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ లో పనైనా, అదో బోర్ అయినా అన్ని కూడా చేసి పెడతా అని చెప్పి మీ మాట ఇస్తూ సెలవు. మీరందరూ కూడా మరొకసారి మీ బిడ్డలను ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.